నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన దొంగతనం కేసులో ఇద్దరు దొంగలను అరెస్టు చేసిన పోలీసులు చోరీకి పాల్పడ్డ కౌశిక్ రవితేజ నిందితుల నుండి తొమ్మిది లక్షల విలువైన పన్నెండు తులాల బంగారంతో పాటు ద్విచక్ర వాహనం ఒక సుత్తి స్వాధీనం చేసుకున్నట్లు పేట్ బాద్ ఏసీపీ రాములు తెలిపారు ఆర్టీఐ నైన్ మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా రిపోర్టర్ మేడమల్లేసం నెంబర్ త్రీ ట్వంటీ త్రీ బై ట్వంటీ ఫైవ్ సెక్షన్ త్రీ ట్వంటీ వన్ ఫోర్ థండ్రెడ్ త్రీ త్రీ నాట్ ఫైవ్ బిఎన్ఎస్ కింద కేసు చేయడం జరిగింది తర్వాత నిన్న అనగా తేదీ ముప్పై ఒక తారీఖు నాడు ఈ నీరస్తులను పట్టుకోవడం లేదు ఇక దూరంలోకి వెళ్తే నిందితులు వచ్చేసి మైల మైలారం కౌశిక్ అలియాస్ బబ్లు సన్నాకు ప్రవీణ్ నైన్టీన్ ఇయర్స్ ఈయన వచ్చేసి శ్రీకర్గా పనిచేస్తాడు ఏ టూ ఏ టూ వచ్చేసి రవితేజ సన్నాకు శ్రీనివాస్ ఏజ్ ట్వంటీ ఇయర్స్ ఈయన సేల్స్మెన్గా పనిచేస్తాడు ఆడవర్ సిటీలో వీళ్ళు చిన్నప్పటి నుంచి ఆ ఫ్రెండ్స్ వీళ్ళు ఒకటే స్కూల్లో చదువుకున్నారు రీసెంట్గా అంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఈయన ఏ టూ ఇక్కడ నుంచి అలవాల్ ఏరియా నుంచి నెలిపినట్టు ఏరియాకి వెళ్ళిపోయి అక్కడ జీవనం సాగిస్తున్నారు అయితే రీసెంట్ మొన్న ట్వంటీ సెవెంత్ నాడు ఏదైతే నేరం జరిగిందో ఆ రోజు వీళ్ళు ఇద్దరు కలిసి దీంట్లో ఇద్దరు ఫ్రెండ్స్ కాబట్టి ఇద్దరికి ఏ పని జరిగినా కానీ ఇద్దరు కలిసి చెప్పడం ఇద్దరు పని నేర్చుకోవడం జరుగుతుంది దాంట్లో భాగంగా ఈ ఎవరైతే కౌశిక్ కౌశిక్ మన ఈ ఫంక్షన్ హాల్లో జనవరి ఫంక్షన్ హాట్లో ఫంక్షన్ ఉందని చెప్పేసి దాంట్లో సప్లై కొరకు ఫుడ్ సప్లై కొరకు మనుషులు కావాలని చెప్పేసి అంటే అదే విషయం తన ఫ్రెండ్ గురించి చెప్పేసి ఆయన ఆ జనవరి ఫంక్షన్ హార్కు ఇద్దరు కలిసి చెప్పేసి ఆ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చిన డబ్బులో వాళ్ళు మందు తాగి అర్ధరాత్రి వరకు అక్కడ ఆ ఏరియాలో కట్టి రిటర్న్ వచ్చేటప్పుడు ఆయన సైక్లమోటర్ ఏ వన్ ఏదైతే ఉందో కౌసిక్ సంబంధించిన సైక్మీటర్ మీద వస్తున్నారా వాళ్ళిద్దరికీ ఇది తప్పుడు ఆలోచన చేసి ఏదైనా దొంగతనం చేసేసి డబ్బు సంపాదించుకోవాలనేటువంటి ఉద్దేశంలో ఇద్దరు కలిసి తను ప్యాన్ ఏదైతే ఎవరైతే ఇళ్ళు ఉన్నాయో ఆ తాళాలు ఉన్న ఇళ్ళ తరపు వెతుకుతూ వస్తుండగా ఐదు స్టాచ్యూ ఏరియాలో ఉన్న లక్ష్మీనగర్లో ఉన్న గడులకు వెళ్ళిపోయి చూస్తే ఈ కంపెనీ వాళ్ళ ఇల్లు తాళమేసి ఉన్న వాళ్ళు వాళ్ళకి కూడా ఆల్రెడీ ఉన్న చుట్టెలు తీసుకుని వచ్చేసి ఆ సుత్తితో దాని యొక్క డోర్ను లాక్ను బద్దలు కొట్టేసి లోపలికి వెళ్ళిపోవడం జరిగింది డైరెక్ట్ బెడ్రూమ్లోకి వెళ్ళేస్తే ఉన్న బీరువా ఏదైతుందో ఆ బీరువా ఐరన్ అనుమరది ఐరన్ అనుమరాలు బ్రేక్ చేయడం వల్ల లోపల లాకర్ ఉండే లాకర్ అయితే కీ అమంగా ఉండడం వల్ల తీసుకొని ఓపెన్ చేసుకుని దాని ప్రతి బంగారం మెయించుకొని పోవడం దీంట్లో పోలీసు దర్యాప్తులో తెలియజే ఈ విషయం తెలియగానే డీసీపీ గారి ఆధ్వర్యంలో రాలేదు సిసిఎస్ సంబంధించి వాళ్ళు ప్లస్ లోకల్ పోలీస్ కోసం నాలుగు టీంలు తయారు చేయడం జరిగింది దీంట్లో మన డీసీపీ గారు పోటీరెడ్ సార్ ఆ సిపి గారి ఆదేశాల మేరకు టీం చేయడం దాంట్లో నా ఆధ్వర్యంలో మళ్ళీ అల్వాలు ఎస్ఎస్ఓ గారు రావుదేవి గారి ఆధ్వర్యంలో తిమ్మప్ప డిఐ గారు మరియు సిసిఎస్ దాని గారు వీళ్ళ క్రైమ్ టీమ్ మరియు లోకల్ క్రైమ్ టీం చేసి ఎయిర్పోర్ట్స్ పెట్టడం అంటే దాదాపు వంద కెమెరాలు ఆ రెండు రోజుల వరకు ఇదే ఆ పనులు అనేసి కెమెరాల ఆధారంగా ఆ వెహికల్ యొక్క నంబర్ ట్రేస్ చేయడం జరిగింది దాన్ని తీసుకుని వచ్చేసి పెట్టుకుండగా ఆ వెహికల్ పెట్టుకున్న నిన్న ముప్పై తారీఖున సాయంత్రం ఆ వెహికల్ దొరికింది వెహికల్ దొరికాలని వాళ్ళను ఇద్దరు కలిసి వెళ్తున్నారు ఆ వెహికల్లో వాళ్ళను పట్టుకొని చెక్ చేయగా వీళ్ళు తీసుకుపోయిన బంగారం కూడా వాళ్ళతో పాటే ఉంది ఎందుకు ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న కారణం వాళ్ళు ఈ రెండు రోజుల తర్వాత ఇంకెవరు అడగట్లే అన్నట్టుగా వాళ్ళు డిస్పోజ్ చేయడానికి కంపడానికి వెళ్తుండగా ఈ బంగారం మరియు దాంతో కూడా సైకి మాటలు దొరకడం ఇంత నీరస్తు పడుకోవడం జరిగింది దీంట్లో ಇಂತ ಇಂಟ್ಯಾಕ್ಟ್ ಅಮೌಂಟ್ ಗೋಲ್ಡ್ ಎ ದೊರಿಕೆಂದ ದೊರಾನ್ ಕಾರಣ ಮನಸ್ಸು ಸಿಮೆರೇ ಅದೇ ಅದರಿಕು ರೆಕ್ವೆಸ್ಟ್ ಪ್ರತಿ ಚಾಲ ತಕ್ಕೂ ಧಾರಣಿ ఇండిజువల్ మీ ఇంటికి మీరు సీజీ కెమెరాలు పెట్టేసుకుంటే ఇంత పోయినాయి మళ్ళీ ఇండడం జరుగుతుంది అదే కాకుండా ఈ షాప్లలో కూడా కొన్ని కెమెరాలు పెట్టుకుంటున్నాయి వాళ్ళ షాప్ వర్కే ఉంటుంది వాళ్ళ ఏరియాకు బయటకు పబ్లిక్ యాక్సెస్ ఉండే డైరెక్షన్ కూడా పెట్టుకుంటే ఇటువంటి కేసులు జరిగినప్పుడు మాకు సహకరిస్తారు కాబట్టి అందరినీ రిక్వెస్ట్ చేశారంటే మీరు కెమెరాలు పెట్టుకోవడానికి పెట్టుకోగలరాని టెక్నాలజీ ఏదైతే ఇంటాక్ట్ ఏదైతే తక్కువ అదే ఆమె ఏమంది ఇట్లా అంటే చెప్తుంది ఈ దొరికిన గోల్డ్ మీద కాదని చెప్పి మారేసారు ఏంటి అంటే ఎక్కడ చెప్తే దొరికింది మాకు ఇస్తారంటే చెప్పారు చెప్పడం ఏం అనలేదు ఇప్పుడు ఇంటాక్ట్ బాధ ఏదైతే ఇంట్లో వచ్చి దొరకడం జరిగిందో ఆ మొత్తం గోల్డ్